చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలంలోని వెలుగు ఏపీఎం సుబ్రహ్మణ్యం ఎస్సీ ఎస్టీలకు కూటమి ప్రభుత్వం ద్వారా మహిళా సంఘాలలో ఉన్నటువంటి ఎస్సీలకు చౌడేపల్లి మండలంకు నాలుగు కోట్ల రూపాయల రుణాలు మంజూరు చేయడానికి అవకాశాలు కల్పించారని, ఉన్నతి అనే స్కీమ్ ద్వారా మండలంలోని ఎస్సీ ఎస్టీ గ్రూప్ సభ్యులకు ఒక్కొక్క సభ్యురాలకు లక్ష రూపాయలు ఇస్తామని తెలిపారు. నెల రోజుల నుండి ఏసీఎల్పీ అనే స్కీమ్ ద్వారా గ్రూప్ సభ్యురాలు అందరి ఫోటోలు, వేలిముద్రలు తీసుకుని అప్లోడ్ చేస్తున్నామని తెలిపారు. మండలం తరఫున యాభై మందిని సెలెక్ట్ చేసుకున్నాము. ఎస్ఎస్జిఎల్ పథకం కింద వారికి లోన్స్ బ్యాంకు తరఫున ఇవ్వడం జరుగుతోంది. గ్రూప్ సభ్యుల్లో కొంతమందికి లోన్లు శాంక్షన్ అయిన వారికి మే ముప్పై ఒకటి తేదీ లోపల డబ్బులు పడిపోతుందని తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు సుబ్రహ్మణ్యం. నేను చౌడేపల్లి మండలంలో వెలుగు ఏపీఎంగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము చేపట్టిన మహత్తర కార్యక్రమం ఏమంటే, గతంలో గత గత ప్రభుత్వంలో ఎస్హెచ్జీలకు టార్గెట్ కావాలంటే సెర్ప్ నుంచి వచ్చేవంత టార్గెట్, అంటే గ్రహ ప్రభుత్వము ఏ విధంగా టార్గెట్లు ఇస్తే ఆ విధంగా మేము ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటాము. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వంలో కంపల్సరీగా ఆ విధంగా టార్గెట్లు చేస్తే సంఘాలు సంఘాలు సంఘ సభ్యులు నష్టపోతారు, ఎక్కువగా వాళ్ళకు అప్పుల పాలైపోతున్నారు, వాళ్ళ అప్పుల డబ్బులు కట్టలేక అనే ఉద్దేశంతోనే గవర్నమెంట్ ఇప్పుడు సంఘం నుంచినే ఎంత అమౌంట్ వాళ్ళకి కావాలా, ఏ నెలలో ఎంత కావాలనేది వాళ్ళనే అడిగి వాళ్ళ దగ్గరికే వెళ్ళి ఒకసారి వాళ్ళతోనే మాట్లాడి డిస్కస్ చేసి టార్గెట్ ఫిక్స్ చేయండి అని చెప్పి గౌరవ సిఓ సెర్ప్ సిఓ గారు మాకు తెలియ తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఒక నెల రోజుల నుంచి కూడా ఏసీఎల్పి అనేది ఒక కార్యక్రమం అనేది చేపట్టు చేపడుతున్నాము. ఏసీఎల్పి అంటే యాన్యువల్ క్రెడిట్ లైవ్లీహుడ్ ప్లాన్, అంటే వార్షిక జీవనోపాధుల ప్రణాళిక అనేది మేము మా సిబ్బంది మేము చేస్తున్నాము. ముఖ్యంగా ఎన్యూమినేటర్స్ ద్వారా వెళ్ళి వాళ్ళకు ఏమేమి కావాలా, ఏ నెలలో ఎంత అమౌంట్ కావాలా, అంటే ఉదాహరణకి బ్యాంక్ లింకేజ్ ఏ నెలలో ఎంత ఎంత కావాలా, శ్రీనిధిలో ఏ నెలలో ఎంత అమౌంట్ కావాలా, అదేవిధంగా ఉన్నతి కార్యక్రమంలో ఏ సభ్యురాలకు ఏ నెలలో ఎంత అమౌంట్ కావాలా, అదేవిధంగా మండల సమైక్య నుండి ఇచ్చే సిఎఫ్ అమౌంట్ కూడా ఏ నెలలో ఎంత అమౌంట్ కావాలనేది ఆల్రెడీ ఎన్యూమినేటర్స్ ద్వారా మేము సర్వే చేయడం జరిగింది. మళ్ళా ఏం చేసినారంటే ఆ విధంగా ఎన్యూమినేటర్స్ తర్వాత తర్వాత ఇంకా కొద్దిగా డేటా కరెక్షన్ కోసము ట్రాన్స్పరెన్సీ ట్రాన్స్పరెన్సీ కోసము ఇప్పుడు మళ్ళా ఇప్పుడు సీసీలు మేము ప్రతి విలేజ్కి వెళ్ళి ప్రతి సంఘ సభ్యురాల్ని కలిసి ఆ సంఘ సభ్యురాలతో అంతగా మాట్లాడి వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులతో చర్చించుకున్న తర్వాత ఏ ఆ సభ్యురాలకి ఏ నెలలో ఎంత అమౌంట్ అనేది కావాలా, అంటే బ్యాంక్ లింకేజ్లు ఎంత, శ్రీనిధులు ఎంత తీసుకుంటారు, ఉన్నతిలు ఎంత తీసుకుంటారు, గ్రామ సమైక్య అమౌంట్ ఎంత తీసుకుంటారు అనే కార్యక్రమాన్ని ఇప్పుడు చేస్తున్నాము. ఆల్రెడీ గ్రామ సభలు కూడా పెట్టి అందరికీ తెలియజేసినాము. ఇప్పుడు ప్రతి సంఘము కూడా సర్వే అనేది జరుగుతుంది. ముఖ్యంగా దీంట్లో సంఘంలో కూడా వాళ్ళు ఎక్కువగా జీవన లైవ్లీహుడ్స్ మాత్రమే ఇచ్చిన అమౌంట్ వాడుకోవాలి. ఏ రకమైన అప్పైనా కూడా లైవ్లీహుడ్స్ మాత్రమే కనీసం అంటే eighty to eighty five percent వాటికే వాడుకోవాలి. ఇంకా కన్జ్యూమ్షన్కు ఒక ట్వంటీ పర్సెంట్ వాడుకుంటే కూడా సరిపోతుంది అనేది కూడా మేము గ్రామ సమాఖ్యలో కూడా తెలియజేయడం జరిగింది. అదే కార్యక్రమాన్ని ఇప్పుడు జరుగుతూ ఉంది. ప్రజెంట్ అంతా కూడా సంఘ సభ్యులంతా కూడా వచ్చినారు. వాళ్ళతో కూడా మాట్లాడి జీవనోపాధులు ఎక్కువ కల్పించడమే గవర్నమెంట్ ఉద్దేశం కాబట్టి ప్రతి మహిళ కూడా లక్షాధికారి కావాలని గవర్నమెంట్ నిర్ణయించింది కాబట్టి వాళ్ళకి ఎటువంటి లోన్ అయినా కూడా మేము ఇచ్చేదానికి ముందుగా ఉన్నాం. అయితే యాక్టివిటీ అనేది కల్పించడమే మా ఉద్దేశం అన్నమాట. అదేవిధంగా ఇప్పుడు ఒక మహిళ ఖచ్చితంగా లక్ష లక్షాధికారి కావాలనేది ఎంటర్ప్రెన్యూర్స్ కూడా ఒక యాభై మందిని ఈ చౌడేపల్లి మండలం నుంచి మేము తీసుకోవడం జరిగింది. ఎవరైతే యాక్టివిటీ చేస్తూ ఉంటారో వాళ్ళకి ఇంకా ఎంకరేజ్ చేసి ఇంకా ఎక్కువ మొత్తంలో అమౌంట్ ఇవ్వాలని బ్యాంకు ద్వారా కానీ, శ్రీనిధి నుంచి కానీ, ఉన్నతి నుంచి కానీ, సేఫ్ నుంచి కానీ ఇంకా ఎక్కువ రూపంలో ఇవ్వాలనేది యాభై మందిని సెలెక్ట్ చేసి మేము లిస్ట్ కూడా తయారు చేసి వాళ్ళకి లోన్లు ఈ మంత్ ఎండింగ్ లోపల అంటే ఈ మే ముప్పై ఒకటి తేదీ లోపల ఇవ్వాలని చెప్పేసి మేము ప్రణాళిక తయారు చేస్తున్నాము. దానికే గౌరవ సీఎం గారిది ఎనిమిదో తేదీ మీటింగ్ ఉంది కాబట్టి ఆ మీటింగ్కి మన మండలం నుంచి ఆ యాభై మంది ఎంటర్ప్రెన్యూర్స్ కూడా తీసుకువెళ్ళి గౌరవ సీఎం గారితో కూడా వాళ్ళకి సంబంధించిన కార్య కార్యక్రమాలు కూడా సార్కు తెలియజేసి చేయాల్సింది కూడా ఈ విధంగా ఈ ఏసీఎల్పి కార్యక్రమం అనేది కూడా జరుగుతుంది సార్. ఇది కూడా డెడ్ లైన్ మాకు ఎనిమిదో తేదీ లేదా తొమ్మిదో తేదీ వరకు మాకు నిర్ణయించడం జరిగింది. ఆలోగా మేము ప్రతి సీసీ కానీ ప్రతి సంఘమిత్ర కానీ కష్టపడి చేస్తున్నాము. ప్రతి పల్లికి, ప్రతి సంఘానికి, ప్రతి సభ్యురాలు దగ్గరికి వెళ్ళి మేము ఆ కార్యక్రమాన్ని చేస్తున్నాము. అదేవిధంగా మనం మండలంలో ఉన్నతి కుటుంబాలు సుమారు పాటుగా ఐదు వందల ముప్పై రెండు సంఘాలు మన చౌడేపల్లి మండలంలో ఉన్నతి అంటే ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు సంబంధించినవి సంఘాలు ఉన్నాయి. వాటికి కూడా మేము లాస్ట్ ఇయర్ కూడా మూడు కోట్ల రూపాయలు అప్పుగా ఇవ్వడం జరిగింది. అది కూడా ఇప్పుడు ప్రతి నెల కూడా సక్రమంగా చెల్లిస్తున్నారు. దాన్ని బేస్ చేసుకునే ఇప్పుడు ప్రభుత్వము ఈ సంవత్సరానికి నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు ఎస్సీ కుటుంబాలకు ఇవ్వడం టార్గెట్ గా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎస్టీ కుటుంబాలకి కోటి ఇరవై రూపాయలు కోటి ఇరవై లక్షల రూపాయలు టార్గెట్ ఇవ్వడం జరిగింది. ఈ ఇది కూడా ఈ లక్ష నాలుగు కోట్ల యాభై లక్షలు ప్లస్ కోటి ఇరవై లక్షలు కూడా రెండు హెచ్ఎల్ ఏసీఎల్పి ద్వారా హెచ్ఎల్పి ఎంసీపి చేసి వాళ్ళకి ఖచ్చితంగా యాక్టివిటీ మోడ్లోనే అప్పు ఇచ్చేదానికి రెడీగా ఉన్నాం సార్. ఇంకా ఎవరన్నా మన ఎస్సీ కుటుంబాలు కానీ ఎస్టీ కుటుంబాలు కానీ ఏదన్నా వాళ్ళు వచ్చి మాకు ఇంకా లక్ష రూపాయలు చాలదు, ఇంకా ఒక ఐదు లక్షలు పది లక్షలు కావాలంటే ఏదైనా యాక్టివిటీ పెట్టుకుంటాం, ప్రాజెక్ట్ మోడ్లో పెట్టుకుంటాము అంటే కూడా వాళ్ళకు పిఎంఈజీపీ కానీ పిఎంఎఫ్ఎంఈ కానీ ముద్రా లోన్స్ కానీ ఎంఎస్ఎంఈ లోన్స్ కానీ లేదా డైరీ సంబంధించిన లోన్స్ కానీ మేము బ్యాంక్ వాళ్ళతో మాట్లాడి ఇచ్చేదానికి ముందుగా ఉన్నాం సార్. Thank you.